Vishwa Money Babu గారు, మీరు ఎన్నో విషయాల గురించి మాట్లాడుతూ ఉంటారు, రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటారు. ఇక పిల్లల విషయానికి వస్తే కొంతమంది బాగా చదువుతారు పాపం, కానీ ర్యాంక్స్ రావు, ఒక్కొక్కసారి మిస్ అవుతూ ఉంటాయి. అలా ర్యాంక్స్ రావాలి, వాళ్ళకి తెలివి ఉంటుంది, చదివే కెపాసిటీ ఉంటుంది, కానీ ర్యాంకులు రావు. ఇప్పుడు గ్రూప్స్ రాసే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి చాలా తెలివి ఉంటుంది, రాస్తారు, కానీ ఎక్కడో లాస్ట్లో ఫైనల్ దాకా వచ్చి అక్కడ ఫెయిల్ అవుతూ ఉంటారు. సో అలా ర్యాంక్స్ రావాలి, వాళ్ళు అనుకున్నది సాధించాలి అంటే ఎలాంటి అఫర్మేషన్స్ ఉన్నాయి, ఏం చేయాలంటారు పిల్లలు? వాళ్ళకి తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా ఏ విధంగా ఉండాలి చెప్పండి.
ఓకే, అందరికీ నమస్కారం. చదువుకునే పిల్లలు కన్నా నా సబ్జెక్టు కన్నా పట్టుకున్నారంటే జీవితంలో చదువుతో సహా డబ్బు, కుటుంబం, రేపు మ్యారేజ్ అయినా సరే ఏదైనా సరే సాధించడానికి నంబర్ వన్ నీలో ఉన్న మెదడు. ఇప్పుడు చదివే వాళ్ళు భలే అడిగారు, చదువుకునేటప్పుడు ఏం ఉపయోగించబోతున్నారు మీరు? ఇప్పుడు ఆ మెదడును ఉపయోగిస్తున్నారు, మైండ్ని ఉపయోగించే చదువుపోతున్నారు, చదువుతున్నది కూడా అక్కడే.
మైండ్.
అదే మెదడును ఉపయోగిస్తే నీ జీవితంలో ఏదైనా సాధ్యమనేది ఈ law of attraction నేర్పిస్తాను. ఒక్కసారి నన్ను కలిసి చూడండి. ఇంకా దీన్ని నేర్చుకోవాల్సింది మెయిన్ చదువుకునే పిల్లకాయలే. చదువుకునే పిల్లకాయలుగా నేర్చుకుంటే ఎక్కడికే తీసుకెళ్తుంది. అడిగారు వాళ్ళు, మంచి ర్యాంక్ చదువుతూనే ఉన్నారు, వాళ్ళ కెపాసిటీ ఉంది, కానీ బాగానే చదువుతున్నారు, కానీ ర్యాంక్ రాలేకపోతున్నది. కారణం వాళ్ళే అండి, వాళ్ళే. అక్కడ బాగానే చదువుతారు, చదువుతూ ఉంటారు క్లాసులు, ఇంకొకరు ఇంకొకరు ఇద్దరు ముగ్గురు బాగానే చదువుతుంటారు. ఆ అమ్మాయి కన్నా బాగా ఎత్తేసినేమో ర్యాంకు, ఏ అమ్మాయి ఆ అమ్మాయి ఎత్తేస్తుందేమో నాకన్నా ఎక్కువ, లేక ఆ అబ్బాయి ఎత్తేస్తాడేమో అని వీళ్ళే రిలీజ్ చేసుకుంటారు. ఎనీ టైం చెప్పాను, మీ గురించి మాత్రం ఆలోచించాలి. ఇక్కడ కూడా మంచి పాయింట్ ఇది. మీ గురించి అంటే వాళ్ళని ఎందుకు ఆలోచించినావు? నువ్వు చదువుతున్నావు కదా, ఎలాగైనా నేను టెన్కి టెన్ ఎత్తాలనుకున్నావు కదా, అదే ఫోకస్ పెట్టి టెన్కి టెన్ ఖచ్చితంగా సాధిస్తాను, ఈ మార్చ్ ఎగ్జామ్లో నేను సాధిస్తాను, నా వల్ల అవుతుంది. ఇంకా వాళ్ళు నీ మైండ్లో రాకూడదు. పక్కన ఉన్నారు కదా, అంటే క్లాస్ అన్నప్పుడు ఒక వంద మంది యాభై మంది ఉంటారు, దాంట్లో ఒక ఐదారు మంది పది మంది బాగా చదివే వాళ్ళు క్లవర్ స్టూడెంట్స్ ఉంటారు.
అవును.
ఇతను చదివేవాడు బాగా టాలెంట్ ఉంది, చదువు బాగుంది, వాళ్ళ మీద ఫోకస్ పెడతాడు. మళ్ళీ నాకన్నా ఎక్కువ చేస్తాడు అమ్మాయి అమ్మాయి వీడి చేస్తాడేమని. నేనే టాపర్, నేనే ఈ రెండు వేల ఇరవై నాలుగులో నేనే టాపర్నే. ఈ మాట మాత్రం పట్టుకో. హై స్కూల్లో ర్యాంక్ నా అదే ఫస్ట్ ర్యాంకు, నువ్వు మాత్రం పట్టుకో. నీ మైండ్ నీ అలాగనే పెట్టుకో, నీ దగ్గర కంట్రోల్లో పెట్టుకో, ఇంకా మైండ్ని వదలకూడదు, నీ కంట్రోల్లోకి వచ్చేయాలి మైండ్. పెట్టుకో. పెట్టుకునేసి నువ్వు ఇది పదే పదే నువ్వు చదవాలి కదా. నేను చదివేకి వచ్చిన చూడు, మొన్న అనంతపూర్లో, మొన్న అనంతపూర్ అండి, వాళ్ళ కొడుకు స్కూల్లో డల్ స్టూడెంట్ అంట, ఫెయిల్ అయిపోతాడు, మా స్కూల్కి నీ కొడుకు వల్ల మాకు బ్యాడ్ నేమ్, ఈ కొడుకుని తీసుకుని వెళ్ళిపో, టీచ్ ఇచ్చేస్తాం వెళ్ళిపో, ఎక్కడైనా ఇప్పుడు చేర్చుకున్నారంట. ఏం సార్ ఇలా చెప్తున్నారంటే, దండగా నీ కొడుకు దండగ వేస్ట్ అయ్యా అన్నారు. ఇతను నాకు కాల్ చేశాడు, కాల్ చేశాడండి, ఫీడ్బ్యాక్లో ఉంది, అనంతపూర్ ఫీడ్బ్యాక్లో చూడొచ్చు. సార్ ఇలా చెప్తున్నారు, వాళ్ళు ఎవరండి నీ కొడుకు తలరాత రాయడానికి? తలరాత ఎవరు రాస్తారు? నువ్వే రాసుకోవాలండి. తలరాత ఎవరు రాయరు, నువ్వే రాసుకోవాలి. నేను I rank అని నువ్వు రాసుకున్నావంటే ర్యాంక్ వస్తావు. నువ్వు రాయి నీ కొడుకు తలరాత నాను, నువ్వు రాసి నీ కొడుకు దగ్గర కూడా రాయిపించాను.
కొడుకు ఏం చెప్పమన్నాను, నేను చదివిన క్వశ్చన్లే నాకు, నేను చదివిన ప్రతి క్వశ్చన్ నా నేను చదివిన క్వశ్చన్లేనే ఆన్సర్లు అన్నీ నాకు అక్కడ క్వశ్చన్ పేపర్లు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను చదివిన క్వశ్చన్స్ ఆన్సర్లు అన్నీ ఐఐటికి సంబంధించిందే ఎగ్జామ్లో వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞత చెప్పమన్నాను.
కృతజ్ఞతలు.
పదే పదే చెప్పమన్నాను. ఇతన్ని అప్రిమేషన్ చేయమన్నాను తల్లి తండ్రిని. తండ్రి చేశాడు. పోయి అదే టీచర్లతో చెప్పారు, సార్ సార్ నా కొడుకు విషయంలో నెంబర్ వన్గా మిరాకల్ జరుగుతుంది, స్కూల్కి ఫస్ట్ వస్తాడు, నాకు ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతాడు నా కుమారుడు చెప్పేసి వచ్చేయన్నాను. తీసి తీకన్నాను, వచ్చేయన్నాను. నేను చెప్పింది నువ్వు ఇంట్లో పాటించాను. కొడుకు అదే చదివినాడు. వాడికి వాడు ఏం చెప్పినాడో వాడు మాటే మంత్రంలా పనిచేసింది. అక్కడ వాడు ఏదైతే చదివినాడో అక్కడ అక్కడ అన్ని దిగిపోయినాయి. ఇక్కడ చదివినట్టు అక్కడ దిగిపోయినాయి. ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోయినాడు.
ఓకే.
ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోయినాడు. టీచర్లు పిలిచి వాళ్ళ అబ్బనే ఏమనుకొని చెప్పినారు ఈ ధైర్యంతో, ఏ ఏది ఏంది ఈ అద్భుతమైంది, ఈ మిరాకిల్ ఏంది, ఏదో బోల్డ్ అనుకున్నాము సిక్స్ కొట్టి పారేసినాడు నీ కొడుకు.
<giggles> రైట్.
నేను చెప్పలేదు సార్ నా కొడుకు టాపర్ అని, ఫస్ట్ క్లాస్ అన్నాను కదా, అయిపోయినాడు. నా గురువు ఉన్నాడు సార్ నాకు.
ఓకే.
తలరాతను ఎవరు రాస్తారంటే మేనేజర్ సార్ రాసింది నా కొడుకు తలరాత. నా గురువు నా దగ్గర రాయిపించినాడు, నేను రాశాను. నా కొడుకు ఎలా రాసినాడంటే నేను చదివిన క్వశ్చన్లు ఆన్సర్లు నా ఎగ్జామ్లో వచ్చినందుకు విశ్వానికి thanks చెప్పినాడు, వచ్చినాయి, రాసి ఆయన పాస్ అయిపోయినాడు.
రైట్.
ఫీడ్బ్యాక్ చూడు, ఎక్కడ దాచిపెట్టలేదు నేను, ప్రతి ఫీడ్బ్యాక్ చూడొచ్చు.
ఓకే.
మన జరిగిందే చెప్తున్నాను, చదివే వాళ్ళు భయపడకండి, నీ గురించి ఆలోచించు. నేను టాపర్, నేనే ఈసారి ఖచ్చితంగా ఎత్తాను, ఇంకా వాళ్ళు ఎవరు మైండ్లో తీసుకోకూడదు. నీకు టాలెంట్ ఉంది, బాగానే చదువుతున్నావు, అక్కడ భయం అనేది ఒక్కరా నిన్ను ఏం చేస్తుంది, నెగిటివ్లో తీసుకెళ్తుంది.
ఓకే.
ఇతరుల మీద దృష్టి పెట్టినప్పుడు నీకు అక్కడ నెగిటివ్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళు ఎత్తేస్తే ఎలా అనేది మళ్ళీ మైండ్ మైండ్లో కూర్చుంది. వాళ్ళు ఎత్తేస్తే ఎలా అన్నామంటే వాళ్ళు ఎత్తేస్తారు, వాళ్ళు కాదు నువ్వు నేనే టాపరు, ఇది మాత్రం ఫిక్స్ అయిపో. నువ్వు ప్రతిరోజు ప్రయత్నించు. ఇంకా చదివే వాళ్ళు వీలైతే నీ గురించి అద్దంలో పోయి నేను ఇలాంటి మాటలు చెప్పు, అద్దంలో నిలబడుకో.
ఓకే.
చదువుకు ముందు లేస్తావు కదా, ఫేస్ గీస్ కడుక్కుంటావు కదా, కడుక్కో నీళ్ళు గిళ్ళు తాగి అద్దంలో నిలబడుకో, నీ గురించి గొప్పగా చెప్పు, సాధిస్తాను రా నేను, ఏం సూపర్ రా నేను, ఎంత ముద్దుకున్నావురా, భలేవాడరా నువ్వు, ఏదనుకుంటే సాధిస్తారా, ఈసారి టాపర్ నేనేరా, నేను చదివిన క్వశ్చన్లు అన్నీ ఆన్సర్లు అన్నీ అక్కడ వచ్చేసిన, నేను ఏది చదువుతానో దానికి సంబంధించిందే ఎగ్జామ్లో వచ్చిందిరా, నేను సూపర్ రా అనేసి నీ గురించి నువ్వు గొప్పగా పోడు, కూర్చొని చదువు, అయ్యే వస్తాయి అక్కడ.
ఓకే.
నేనే టాపర్ అన్నా ఒకటి, నువ్వే టాపర్, ఇంకా వాళ్ళ మైండ్లో నీవు ఎవరు రాలేదు కదా, ఇంకెవరు రాలేదు కదా నీ మైండ్లో, నువ్వు టాపర్ అన్నావు, నువ్వే టాపర్.
ఓకే.
ఇలాగైనా పదే పదే చేస్తే
సో ఈ టాపర్స్ రావాలి, ర్యాంక్స్ రావాలి అనుకునే వాళ్ళకి మంచి అఫర్మేషన్ చెప్పండి.
నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా ఆనందంగా సంతోషంగా చాలా సులభంగా చదివి స్కూల్లో ఈ ఎగ్జామ్లో నెంబర్ వన్ టాపర్గా అయినందుకు విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you వారు, thank you money.
okay. Okay.